హై ఫ్రెండ్స్ వెల్కమ్ టు చల్లాలి ఇది మీకు చూపిస్తున్నది ఉత్తర ఫేస్ రెండు ఏరియా వచ్చేసి బిల్డింగ్ అనిపిస్తుంది కదా అది వచ్చి శుద్ధలాల్పల్లి రోడ్డు శుద్ధలాల్పల్లి రోడ్ నుంచి ఎనిమిదో తొమ్మిదో వస్తుంది అంతే అది ఆ బిల్డింగ్ శుద్ధలాల్పల్లి రోడ్డు అదే మెయిన్ రోడ్డు రోడ్డు పై నుంచి ఇల్లు బాగుంది ఫ్రెండ్స్ ఇది ఇరవై అడుగుల రోడ్డు ఇది ఇక్కడ వచ్చి మదనపల్లి రోడ్ లేకపోతుంది ఇది ఇట్టే స్టడీగా పోతే మదనపల్లి రోడ్ లేకొస్తుంది మెయిన్ సర్కిల్ లో ఉండదు చూపిస్తే ఇల్లు చూపిస్తారు చూడండి ఇది గేట్ రూమ్ ఇంకా మెయిన్ డోర్ అది మెయిన్ డోర్ చూడండి ఎలా ఉంది సూపర్ గా ఉంది మెయిన్ డోర్ కిటికీ మెయిన్ డోర్ పక్కన ఇది వచ్చి పైకి స్టెప్స్ ఇవి మిద్ది మీదికి మొత్తం స్టెప్స్ కూడా మార్బుల్స్ వేస్తారు బాగున్నది గ్రీలు అది బోర్ ఈ సైడ్ సంపు రెండు ఉన్నాయి బోర్ నీళ్లు బాగుపడ్డాయి పడ్డాయి ఇబ్బంది డోర్ ఎంటర్ తీస్తాను ఎంటర్ అవుతానే సిట్అవుట్ వస్తుంది సిట్అవుట్ పియూపీ చూడండి మామూలుగా పియూపీ బాగుంది డిజైన్ డోర్ కానీ చూడండి పియూపీ పిఓపి బాగుంది డిజైన్స్ అయితే బాగుంది సూపర్ గా ఉంది సిట్అవుట్ నుంచి ఎంటర్ అయినా అంటే కన మనకి హాల్ వస్తుంది సోకేస్ హాల్లో అన్ని బాగుండది చూడండి హాలు ఇది హాలు హాల్ పియూపీ చూడండి ఇది సోకేస్ ఫ్రెండ్స్ టీవీ సోకేస్ అవన్నీ ఇక్కడే అంటే బాగుంది చూసేదానికి బాగుండది ఇది వచ్చి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ కిటికీ ఒకటి ఈ కబోర్డ్స్ చూడండి కబోర్డ్స్ మామూలుగా ఓపెన్ టైప్ కబోర్డ్స్ పిఓపీ చూడండి డిజైన్ సింపుల్ గా బాగుండదు ఇది అటాచ్ బాత్రూమ్ ఇంకా వర్క్ అయితే ఇంకా సింని అలాంటివి పెట్టాలా వర్క్ అయితే ఇంకా ఉండదు ఫ్రెండ్స్ చూపిస్తున్నా మీకు ముందే ఇల్లు అయితే బాగుంది ఫ్రెష్ అదే మనం మాట్లాడడం అవసరం డబుల్ బెడ్రూమ్ బాగుంది ఇది వచ్చి పూజ గది చూడు డోర్ తీసు చూపిస్తా పూజ గది పూజ గది డబుల్ పూజ గది తర్వాత వచ్చేసి బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది